వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, కొద్దిగా అలా బయటకు వెళ్తే మీకు చూడండి ఈ విధంగా పల్లెటూరు కదా, కొద్దిగా బయటకు వెళ్తే ఇక్కడ ముంగిస ఒక పాముని కొట్లాడుతున్నది చూశాను అనమాట. సో చూశారు కదా, చూసి కెమెరాలో బంధించాను అనమాట. సో పాము ముంగిస బద్ద శత్రువులు అనమాట. పాము ముంగిస కండ్లో పడిందా ఇంకా అంతే, ఇంకా బతకడం అంటే ఏం లేదు, ఆ విధంగానే చంపేసిద్ది. ఇది ప్రకృతి పరంగా వచ్చిందే, మనం ఏం చేయలేం. సో ఇంకోటి వచ్చేసి షణ్ముగ కాకి లేదా చెవుడు కాకి లేదా వేరే చాలా పేర్లు ఉన్నాయి దీనికి. ఇదైతే ఇది కూడా కనిపించిందా ఇంక అంతే, వదిలిపెట్టడమే ఉండదు. కాకపోతే మనం ఆ ఫైట్లు చేసుకునేటప్పుడు డిస్టర్బ్ అయితే చేయకూడదు. ఎందుకు అంటారేమో, ఇది న్యాచురల్ పరంగానే మనం ఏదో డిస్టర్బ్ చేసి ఒకళ్ళ ఆహారం నోటి దగ్గర నుంచి తీసేట్టే కదా, అందుకని. కాకపోతే రెస్క్యూవర్గా మనం రెస్క్యూ చేయడానికి చూద్దాం. ఏదన్నా ఇళ్లలో వస్తే అడవుల్లో తీసుకెళ్ళి వదిలిపెట్టడం తప్ప మనంతటా మనం ఏ జంతువుకి హాని చేయడం సరైన పద్ధతి కాదు. మనమంతటా మనం ఏది హాని చేయము, ప్రకృతి పరంగా మనం ఏది డిస్టర్బ్ చేయకూడదు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పిక్చర్లో మీకు పాము కనిపించిందా?